Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న కింది వాటిలో సరైనవి తెలపండి. మహిళల చెస్ ఛాంపియన్ మహిళల చెస్ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ప్రశ్న ఇది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మహిళల చెస్ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు జార్జియాలోని బటుమీలో జూలై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరిగింది. భారత్కు చెందిన దివ్యా దేశ్ముఖ్ ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. ఎనభై ఎనిమిదవ చెస్ గ్రాండ్ మాస్టర్గా దివ్యా దేశ్ముఖ్ నిలిచింది. దివ్యా దేశ్ముఖ్ మహారాష్ట్రలోని నాగ్పూర్కు చెందినవారు. వీటిలో సరైనవి గుర్తించండి అన్నారు. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ మహిళల చెస్ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ప్రశ్న ఇచ్చాడు, సరైనవి అడిగాడు. ఇక్కడ సరైనవి చూస్తే చూడండి, జూలై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు మహిళల చెస్ ప్రపంచ కప్ జార్జియాలోని బటుమిలో జరిగింది, ఇది సరైందే. దీంట్లో భారత్కు చెందిన దివ్యా దేశ్ముఖ్ కోనేరు హంపిని ఓడించి విజేతగా నిలిచింది, ఇది సరైంది. ఇక దివ్యా దేశ్ముఖ్ ఎనభై ఎనిమిదవ చెస్ గ్రాండ్ మాస్టర్గా నిలిచింది, ఇది కూడా సరైంది. ఇక చివరి స్టేట్మెంట్, దివ్యా దేశ్ముఖ్ భారత్కు చెందిన ఆమె, ఈమె మహారాష్ట్రలోని నాగ్పూర్కు చెందినవారు, ఇది కూడా సరైంది. అనగా ఇక్కడ సరైనవి అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ అన్నీ కూడా సరైనవి, ఆన్సర్ పైవన్నీ సరైనవే. Please like, share and subscribe.